ఈ రోజు మనం వెళ్తున్న ప్లేస్ వచ్చేసి కసౌలి అనమాట. Himachal Pradesh లో ఉంటది.
ఎవరన్నా Telugu యూట్యూబర్స్ కసౌలికి వెళ్ళారా అనేసి నాకు తెలిసి ఏదో ఒకటి రెండు వీడియోస్, అది కూడా డౌటే, కసౌలినా కాదో తెలియదు అనమాట.
మీకు బండిని ఒకసారి చూపిద్దామనేసి నేను ఇక్కడికి వచ్చాను. సో ఇది మన వెహికల్, పైన వచ్చేసి టెంట్ చూడొచ్చు అనమాట. మీరు ఎడిటింగ్ చేయడానికి ల్యాప్టాప్ కి పవర్ సప్లై కావాలి, అందుకోసం అనేసి బండిలో రెండో బ్యాటరీ అయితే సెటప్ చేయించాను నేను. అందుకోసం మేమేం చేసామంటే ఒక కట్ ఆఫ్ స్విచ్ అని తీసుకున్నాము. అది వచ్చేసి ఏడు వందల రూపాయలు అయింది. ఈ చలికి అన్ని షాపులు క్లోజ్ అయిపోయి ఉంటాయి అనుకున్నాము, కానీ షాపులు అయితే ఏం క్లోజ్ అవ్వలేదు. మీరు చూడొచ్చు,
పైన టెంట్ అయితే ఓపెన్ చేసాము. ఫర్ the first time real గా పడుకోబోతున్నాం. మనం పార్కింగ్ లాట్ లో ఉన్నాము. ఒకసారి అక్కడ చూసారంటే పార్కింగ్ లాట్ లో ఎవ్వరు లేరు. మనం ఇప్పుడు కసోలిలో ఉన్నాం కదా, ఇక్కడ టెంపరేచర్ చూసారంటే ఆరు డిగ్రీలు ఉంది, చలి చంపేస్తుంది.
హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. మన All India Road Trip లో డే నెంబర్ ఫిఫ్టీ నైన్ కి స్వాగతం. నిన్న వీడియోలో వచ్చేసి మీరు చూసారు కదా, మన తార్ పైన ఫస్ట్ టైం ఇప్పుడు దాకా ఏ Telugu యూట్యూబర్ పెట్టించలేదు అటువంటి రూఫ్ టాప్ టెంట్ అయితే పెట్టించాను. ఇప్పటి నుంచి వీడియోస్ లో మనము ఎక్కడెక్కడైతే పాసిబుల్ అవుతుందో ప్రతి ఒక్క చోట ఆ టెంట్ లోనే మనము నైట్ పడుకోబోతున్నాం అనమాట. నైట్ వచ్చేసి బాగా లేట్ అయిపోయింది, చీకటి పడిపోయింది, వీడియోస్ సరిగా రావట్లేదు. అందుకు ఆ టెంట్ ని ఫుల్ గా అయితే మీకు చూపించలేకపోయాను. టెంట్ ఇన్సైడ్ చూసారు, బయట నుంచి ఎలా కనిపిస్తుందో మీకు వచ్చే వీడియోస్ లో చూపించబోతున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను మన ఫ్రెండ్ మోహనీష్ వాళ్ళ ఇంట్లో ఉన్నానన్నమాట. మోహనీష్ ఇంకా నేహ వీళ్ళిద్దరు మనకు లే సిటీలో పరిచయం అయ్యారు. లే సిటీ నుంచి శ్రీనగర్కి వచ్చేటప్పుడు మనతో పాటు జర్నీ చేశారు. అదే కాకుండా గూరజ్ వ్యాలీకి మనము దివాళీ సెలబ్రేట్ చేసుకునే పాకిస్తాన్ అంచున దాకా వెళ్ళాం కదా, ఆ వీడియోలో కూడా వీళ్ళు మనతో పాటే ఉన్నారనమాట. ఒకవేళ మీరు ఆ వీడియోస్ చూడకపోయింటే నేను లింక్ పైన ఇక్కడ ఇక్కడ కానీ ఇక్కడ కానీ I card లో పెడతాను, ఆ లింక్స్ ద్వారా మీరు చూడొచ్చు. ఇదే అనమాట మోహనీష్ వాళ్ళ ఇండ్లు. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ లో ఉంటది, టెర్రస్ పైన ఉంటుంది అనమాట. లోపలికి వెళ్ళి చూపిస్తాను రండి. ఎంటర్ అవుతానే లోపల రైట్ సైడ్ వచ్చేసి కిచెన్ ఉంటది. ఇక్కడ వచ్చేసి మనోళ్ళు వంట వండుతా ఉన్నారు. మనోడు ఇప్పుడు ఫుల్ జోస్ లో ఉంటాడు. తర్వాత ఇది వచ్చేసి పెద్ద హాలు. ఇక్కడ సోఫాలు ఒకటి రెండు మూడు సోఫాలు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, ఫుల్లీ ఫర్నిష్డ్ అనమాట. రెండు బెడ్రూమ్లు ఉంటాయి. ఇది వచ్చేసి ఒకటో బెడ్రూము. ఈ బెడ్రూమ్ ని రాహుల్ ఇంకా మాహి వాళ్ళు ఉండడానికి ఇచ్చారు. బట్టలన్నీ ఇంకా సర్దుతా ఉన్నాం బయలుదేరాలనేసి, కొంచెం నీట్గా లేదు. తర్వాత ఈ హాల్లో నుంచి ముందరకు వచ్చామంటే అది వచ్చేసి మోనీష్ వాళ్ళు ఉంటున్న బెడ్రూము. లోపల ఇంకా వాళ్ళ సామాన్ ఉంటది కదా, లోపలికి వెళ్ళి చూపించడం బాగుండదు. మరి నేను ఎక్కడ పడుకుంటానంటే నేను వచ్చేసి హాల్లో ఇదో ఇక్కడే అనమాట. ఇక్కడ పరుపు ఉంది, చూపిస్తాను రండి. ఈ పరుపు ఉంది కదా, ఈ పరుపుని హాల్లో వేసుకునేసి పడుకుంటాను. సో నాదే ఉంది ఒంటికమ్ము సొంటికాయ కానీ కదా, మనకి ఎప్పుడు హాలే అనమాట చిక్కది, మనకి ఎప్పుడు బెడ్రూమ్లు చిక్కవు. సో ఇక్కడ ఉన్న ఒక విచిత్రం ఏంటంటే మోనీష్ వాళ్ళ ఇంట్లో చాలా టీవీలు ఉన్నాయి. ఇది వచ్చేసి టీవీ నెంబర్ వన్, అది వచ్చేసి టీవీ కమ్ మానిటర్ స్క్రీన్ లాగా వాడతాడు, టీవీ నెంబర్ టూ అది. తర్వాత వచ్చేసి హాల్లో టీవీ నెంబర్ త్రీ, ఇక్కడ వచ్చేసి ఇంకొక టీవీ, టీవీ నెంబర్ ఫోర్. తర్వాత వచ్చేసి బెడ్రూమ్ లోపల గోడ పైన కనిపిస్తూ ఉంటది, అది వచ్చేసి టీవీ నెంబర్ ఫైవ్. సో ఇది మోనీష్ వాళ్ళ ఇండ్లు. మోనీష్ ఇంకా నేహాకి గుడ్ బై చెప్పేసి అయితే వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరాము. ఇప్పుడు వచ్చేసి నేను ఎన్హెచ్ ఫైవ్ పైన ఉన్నాను అనమాట, హైవేలో ఉన్నాము. మీకు బండిని ఒకసారి చూపిద్దామనేసి నేను ఇక్కడికి వచ్చాను. సో ఇది మన వెహికల్, పైన వచ్చేసి టెంట్ చూడొచ్చు అనమాట. మీరు మనము ఎక్కడ వీలైతే అక్కడ టెంట్ లోనే పడుకోబోతున్నాం కదా, అటువంటప్పుడు మనం హోటల్ తీసుకోం కదా, అందుకు వచ్చేసి మనకు ఎడిటింగ్ చేయడానికి ల్యాప్టాప్ కి పవర్ సప్లై కావాలి. అందుకోసం అనేసి బండిలో రెండో బ్యాటరీ అయితే సెటప్ చేయించాను నేను. ఆ రెండో బ్యాటరీ ఎలా సెటప్ చేయించామంటే, ఒకటి ఎక్స్ట్రా బ్యాటరీ తీసుకున్నాను. మన కార్ లోపల ఎటువంటి బ్యాటరీ అయితే ఉంటుందో సేమ్ అనమాట. ఆ బ్యాటరీని వచ్చేసి కార్ లోపల పెట్టాము. తర్వాత మన ముందర బ్యానెట్ లో ఒక బ్యాటరీ ఉంటది కదా, ఆ బ్యాటరీ నుంచి ఒక వైర్ కనెక్షన్ తీసుకుని వచ్చి కార్ లోపల ఉన్న బ్యాటరీకి ఇప్పించాను అనమాట. అది వచ్చేసి ఒక ఎలక్ట్రీషియన్ దగ్గరికి వెళ్ళేసి ఆయన అడిగేసి మన కారులో ఉన్న ఆల్టర్నేటర్ రెండు బ్యాటరీస్ ని ఛార్జ్ చేయగలుగుతుందా లేదా అని అడిగేసి ఆయన అవుతది అని చెప్పిన తర్వాత అలా చేయించామన్నమాట. దాని తర్వాత వచ్చేసి మన కారు లోపల ఉన్న బ్యాటరీని మనము వాడతాము ల్యాప్టాప్ కి దానికి దీనికి, కానీ బ్యాటరీ వచ్చేసి డీసీ పవర్ డైరెక్ట్ గా వాడలేం కదా, అందుకు ఒక ఇన్వర్టర్ కూడా తీసుకున్నాము. ఆ ఇన్వర్టర్ బ్యాటరీ కనెక్ట్ అయ్యేసి మనకి ఏసీ పవర్ అయితే అవుట్పుట్ ఇస్తుంది. దాన్ని యూజ్ చేసుకుని మనం అయితే వీడియోస్ ని ఎడిట్ చేయబోతా ఉన్నాం. కారు లోపల ఉన్న బ్యాటరీని మనం వాడిన తర్వాత ఆ బ్యాటరీ అయితే ఫుల్ గా డ్రైన్ అయిపోతుంది. అటువంటప్పుడు మన కారులో బ్యానెట్ లో ఉన్న బ్యాటరీ వచ్చేసి కారు లోపల ఉన్న సెకండ్ బ్యాటరీని ఛార్జ్ చేస్తుంది. దీనివల్ల ఏమవుతుంది, రెండు బ్యాటరీస్ సగానికి ఛార్జింగ్ వెళ్ళిపోతాయి. అటువంటి పరిస్థితుల్లో కొన్నిసార్లు కారు స్టార్ట్ అవ్వదు. అందుకోసం మేమేం చేసామంటే ఒక కట్ ఆఫ్ స్విచ్ అని తీసుకున్నాము. అది వచ్చేసి ఏడు వందల రూపాయలు అయింది. ఆ కట్ ఆఫ్ స్విచ్ ని కారు లోపల ఉన్న బ్యాటరీకి బ్యానెట్ లోపల ఉన్న బ్యాటరీకి మధ్యలో పెట్టామన్నమాట. ఆ కట్ ఆఫ్ స్విచ్ ని మనము తిప్పామనుకోండి, అప్పుడు రెండు బ్యాటరీస్ మధ్యలో కనెక్షన్ ఉండదు, మన కారు మెయిన్ బ్యాటరీ వచ్చేసి డ్రైన్ అవ్వదు. కారు ఎప్పుడైతే రన్నింగ్ లో ఉంటుందో అప్పుడు మాత్రము ఆ కట్ ఆఫ్ స్విచ్ ని మనము ఆన్ లో పెడతాము. దానివల్ల కారులో ఉన్న ఆల్టర్నేటర్ కారు మెయిన్ బ్యాటరీతో పాటు కారు లోపల ఉన్న సెకండ్ బ్యాటరీని కూడా ఛార్జ్ చేస్తుంది.
మీరు ఒకవేళ ఛానల్కి ఫస్ట్ టైం వస్తున్నట్లయితే వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే ఛానల్లోకి వెళ్ళేసి ముందు వీడియోస్ కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఒకవేళ మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు ఎంతో విలువైంది.
It's only a dream. Nothing is really what it seems anyway. Now little by little, in the twilight's gentle flow, in the dance of
ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నా అని చెప్పలేదు కదా. ఈ రోజు మనం వెళ్తున్న ప్లేస్ వచ్చేసి కసౌలి అనమాట. Himachal Pradesh లో ఉంటది. కసోల్ వేరే, కసౌలి వేరే. మనం వెళ్తుంది కసౌలి అనే ప్లేస్కి వెళ్తున్నాము. అది వచ్చేసి మనం ఉంటున్న ప్లేస్ దగ్గర నుంచి నలభై తొమ్మిది కిలోమీటర్లు అయితే ఉంటది. దాదాపు గంటన్నర జర్నీ చూపిస్తా ఉంది. ఇది వచ్చేసి కొద్దిసేపు మనం హైవేలో వెళ్ళాల్సి ఉంటది. కొంచెం కొండలు గుట్టలలో పాములు పాములు రోడ్డు దాటుకుంటూ వెళ్ళాలి. కొన్ని చోట్ల అయితే చిన్న చిన్న పల్లెటూర్లలో చిన్న చిన్న ఇరుకు సందులలోంచి కూడా మనం వెళ్ళాల్సి వస్తది.
ఇప్పుడే హైవే దిగి చిన్న రోడ్లలోకి అయితే ఎంటర్ అయ్యామన్నమాట. దాదాపు ఇంకా ఇరవై నాలుగు కిలోమీటర్లు చూపిస్తా ఉంది కసౌలికి. ఇరవై నాలుగు కిలోమీటర్లు అయినా కానీ యాభై నిమిషాలు అనేసి చూపిస్తా ఉంది. అంటే ఇంకా ఈ రోడ్లన్నీ ఇలాగే చిన్న చిన్నగా ఉండబోతున్నాయి. నేను చూశాను గూగుల్ మ్యాప్లో, రోడ్లు అయితే రౌండ్లు రౌండ్లు పాములు పాములు ఉంటాయి కదా, అలాగ ఉన్నాయన్నమాట. సో కొంచెం హిల్ కూడా ఎక్కేది ఉండొచ్చు అని నేను అనుకుంటా ఉన్నా. ఫస్ట్ టైం వెళ్తా ఉన్నాను కదా కసౌలికి. నేను ఫస్ట్ టైం వెళ్ళడం కాదు కసౌలికి, ఇప్పుడు దాకా నేను చూశాను యూట్యూబ్లో వీడియోస్, ఎవరన్నా Telugu యూట్యూబర్స్ కసౌలికి వెళ్ళారా అనేసి. నాకు తెలిసి ఏదో ఒకటి రెండు వీడియోస్, అది కూడా డౌటే, కసౌలినా కాదో తెలియదు అనమాట. మీరు చూస్తున్నట్టయితే రోడ్లు అయితే చాలా అంటే చాలా ఇరుగ్గా ఉన్నాయి. ఇటువంటి రోడ్లే కసౌలి వరకు ఉంటాయనేసి మా ఫ్రెండ్ అయితే చెప్పాడు. ఆల్రెడీ అతనైతే ఒక రెండు మూడు సార్లు కసౌలికి వెళ్ళి ఉన్నాడు.
We forget about everything, every true remarkable thing. No wonder we lost. Go figure,
time వచ్చేసి ఆరున్నర అవుతుంది అనమాట. కసౌలికి ఇంకా కేవలం పదహైదు కిలోమీటర్లు మాత్రమే ఉంది. కానీ టైం మాత్రం వెళ్ళడానికి నలభై నిమిషాలు చూపిస్తా ఉంది. ఎందుకంటే చిన్న చిన్న రోడ్లు కదా, ఆ రోడ్లలో అంత టైం పడుతుంది. రోడ్డు పక్కనే ఒక చిన్న చాయ్ షాప్ ఉంటే చాయ్ తాగదామనేసి ఆపాను. అక్కడే అనమాట. చాయ్ ఇచ్చాడు, చాయ్ బాగుండింది, పది రూపాయలు తీసుకున్నాడు. ఇక్కడ చాయే కాదు, చాయ్తో పాటు మ్యాగీ అవి కూడా అవైలబుల్ ఉంటాయన్నమాట. మ్యాగీ వచ్చేసి ఎంత అని అడిగాను, మ్యాగీ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలంట.
కసౌలి ఊర్లోకి ఎంటర్ అయిపోయాము. చూస్తున్నారు కదా, రోడ్లన్నీ చిన్న చిన్న రోడ్లు అనమాట. ఒక కారు వెళ్ళేకి ఎదురుగా ఇంకో కారు వచ్చేకి ఇంత మాత్రమే స్పేస్ ఉంటది. ఇప్పుడు ఇక్కడ ఒక హోటల్ గానీ రూమ్ గానీ ఎత్తుక్కోవాలి. ఇందాకే రాహుల్ ఫోన్ చేస్తున్నాడు, మనం ఏమన్నా camping చేసేకి మనకేమన్నా ప్లేస్ దొరుకుతుందేమో చెక్ చేద్దామనేసి. వాళ్ళు మనకంటే ఒకటి రెండు గంటలు అయితే వెనకాల వస్తా ఉన్నారు. ఒక టూ అవర్స్ లోపల మ్యాక్సిమం వాళ్ళు వస్తారు. నేనేం చేస్తానంటే ఎక్కడన్నా రోడ్డు కొంచెం పెద్దగా ఉంటే అక్కడ కారు పెట్టేసి ఇక్కడ ఉన్న హోటల్స్ వాళ్ళకి ఫోన్లు చేయాలి. ఏమన్నా హోటల్ చీప్గా దొరికితే హోటల్లో ఉండాలి, లేదంటే camping సైట్ ఏమన్నా దొరికితే క్యాంప్ చేయాల్సి ఉంటది. ఇప్పుడే మన కార్ని తీసుకొచ్చి ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ లో పెట్టానన్నమాట. ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ లో ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అని చెప్పాలా సెకండ్ ఫ్లోర్ అని చెప్పాలా అర్థం కావట్లేదు, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి అండర్ గ్రౌండ్ లో ఒక ఫ్లోర్ ఉంది, అది వచ్చేసి అండర్ గ్రౌండ్ ఫ్లోర్, దాని పైన వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ ఉంది. సో ఆ లెక్క ప్రకారం అయితే ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్. మన వెహికల్ అయితే అక్కడ ఉందన్నమాట. సో అక్కడ చీకటిగా ఉంటే ఇక్కడ వెలుతురులోకి వచ్చేసి తీస్తా ఉన్నాను వీడియోలు. రాహుల్ కార్ ఏమో ఇక్కడ పెట్టాడు, కనిపిస్తా ఉంది కదా రెడ్ కలర్ కారు అక్కడ.
తర్వాత నా కారు వచ్చేసి నేను ఇక్కడ పెట్టా. సో కారు ఇక్కడ ఎందుకు పెట్టానంటే ఇంత చీకట్లో వెళ్తున్న దగ్గర పెట్టుకోవచ్చు కదా అనేసి డౌట్ రావచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి చూసారంటే మీకు ఇక్కడ మనకు పవర్ అవుట్లెట్స్ ఉన్నాయన్నమాట. సో ఈ పవర్ అవుట్లెట్స్ ఉండడం వల్ల నా ల్యాప్టాప్ని ఛార్జ్ చేసుకోవచ్చు. ఎస్, మన దగ్గర ఇన్వర్టర్ ఉంది, కానీ ఆ ఇన్వర్టర్ ఇంకా మనం సెటప్ చేయలేదు, ఇంకా బాక్స్ కూడా ఓపెన్ చేయలేదు. సో ఎలాగ మనకు ఫ్రీ పవర్ వస్తుంది కదా, సో ఇది యూజ్ చేసుకుంటే బెటర్ అనేసి ఇక్కడ తీసుకొచ్చి పెట్టా. మన పార్కింగ్ దగ్గర నుంచి దాదాపు ఒక వంద రెండు వందల మీటర్లు నడుచుకుంటూ వచ్చామంటే ఈ మాల్ రోడ్ అయితే వచ్చిందనమాట. టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుంది. ఈ చలికి అన్ని షాపులు క్లోజ్ అయిపోయి ఉంటాయి అనుకున్నాము, కానీ షాపులు అయితే ఏం క్లోజ్ అవ్వలేదు. మీరు చూడొచ్చు, ఓన్లీ లెఫ్ట్ సైడ్ మాత్రం షాపులు ఉన్నాయి, రైట్ సైడ్ లో గోడ ఉందన్నమాట. మేము వచ్చేసి ఇప్పుడు ఫుడ్ ని వెతుక్కుంటూ వచ్చామన్నమాట. ఇక్కడైతే చాలా హోటల్స్ ఉన్నాయి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ కాస్ట్ అయితే కొంచెం ఎక్కువ ఉందని చెప్పుకోవాలి. సో మేము ఫస్ట్ వెళ్ళిన హోటల్లో అయితే మినిమం మీరు ఫ్రైడ్ రైస్ లాంటివి తీసుకున్నా కానీ రెండు వందల యాభై రూపాయలు చెప్తా ఉన్నారు. అందుకు ముందరికి వెళ్తే ఏమన్నా తక్కువ దొరుకుతుందేమో అనేసి మేము ముందరికైతే వెళ్తా ఉన్నాం. ముందరికి వెళ్ళిన తర్వాత చూసి ఏం తినబోతున్నాము అనేసి ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మొత్తం వాకింగ్ కల్చర్ అనమాట. ఎందుకంటే రోడ్లు చాలా చిన్న చిన్న రోడ్లు, అందుకు మొత్తం వాకింగ్ కల్చరే. స్టార్టింగ్ లోనే మన కార్ ఆపేస్తారు. ఒకవేళ మీకు ఏమన్నా లోపల హోటల్ బుకింగ్ ఉంటే అందులో పార్కింగ్ ఉంటే మీ కార్ తీసుకెళ్లి పెట్టొచ్చు. కాదనేసి రోడ్డు పక్కన ఏమన్నా పెట్టారంటే క్లాంప్ వేసేస్తా ఉన్నారు. నేనైతే మూడు నాలుగు కార్లు ఇప్పటికే చూశాను, రోడ్డు పక్కన పార్క్ చేసి వెళ్ళిపోయారు, వాళ్ళకి క్లాంప్ వేసేసారు. సో అందుకు స్టార్టింగ్ లోనే ఒక చోట మిమ్మల్ని అయితే ఆపుతారు. మల్టీ లెవెల్ పార్కింగ్ ఉంది, అక్కడ పెట్టొచ్చు అనమాట పార్కింగ్ లో కారు. నాలుగు ఫ్లోర్లు ఉన్నాయి. మీకు వచ్చేసి ఫస్ట్ నాలుగు గంటలకు వచ్చేసి వన్ థర్టీ రూపీస్, దాని తర్వాత ప్రతి వన్ అవర్ కి ట్వంటీ రూపీస్ తీసుకుంటారు పార్కింగ్ లో. మేము వచ్చేసి ఆ పార్కింగ్ లోనే టెంట్ ఓపెన్ చేసి క్యాంప్ చేయాలనేసి అనుకుంటా ఉన్నాము. అక్కడ ప్లగ్గులు కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి పాకెట్ కుల్చా తినేకి వచ్చామన్నమాట. చోలే కుల్చా అంటారు, పాకెట్ కుల్చా అంటారు, స్టఫ్డ్ కుల్చా అంటారు. ఒక కుల్చా ఇచ్చాడంటే మాత్రం యాభై రూపాయలంట. అదే రెండు కుల్చా తీసుకున్నామంటే ఎనభై రూపాయలంట.
నిమ్మకాయ ఎక్కువ ఉంది కానీ టేస్ట్ అయితే బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
ఆ స్టఫ్డ్ కుల్చా వచ్చేసి కొంచెం పుల్లగా ఉండింది కదా, సరిపోలేదు. సో అందుకు తిందామనేసి ఇక్కడ కనిపిస్తుంది కదా రెస్టారెంట్ లో కూర్చున్నాం అనమాట. సో రెస్టారెంట్ అయితే చూసే బాగా ఫ్యాన్సీగా ఉంది. సార్ చూడొచ్చు గోడల పైన అంతా అక్కడ లే లద్దాఖ్ ఫ్లాగ్స్ ఉంటాయి కదా, ఆ లే లద్దాఖ్ ఫ్లాగ్స్, ఒక బైక్ బొమ్మ. సో ఇక్కడ వచ్చేసి ఇలాగుంది. సో రేట్లు అయితే ఇక్కడ ఏది తీసుకున్నా కానీ వాచిపోతా ఉన్నాయి. మేము వచ్చేసి చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్పాము ముగ్గురు కలిపి. చికెన్ ఫ్రైడ్ రైస్ వచ్చేసి టూ ఫార్టీ రూపీస్ అనేసి ఉందన్నమాట. సో ముగ్గురం బై త్రీ తీసుకుందాం అనుకున్నాము. ఒక్క చికెన్ ఫ్రైడ్ రైస్ వచ్చింది, ముగ్గురం కలిపి తింటా ఉన్నాం అనమాట. దీంతో వచ్చేసి సాస్ ఇచ్చారు, ఇంకో వచ్చేసి సెజ్వాన్ కూడా ఇచ్చారు. ఫ్రైడ్ రైస్ తినేది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మోమోస్ వచ్చాయన్నమాట. చూసుకోవచ్చు, one two three four five six seven eight momos నూట యాభై రూపాయలు. దాంతోపాటు వచ్చేసి మనకు what is this chutney,
దాంతోపాటు వచ్చేసి మనకు సెజ్వాన్ చట్నీ ఇచ్చారు రెండు బౌల్స్ లో. తర్వాత మ్యానీస్ కూడా ఇచ్చారు. మేము వచ్చేసి ముగ్గురం ఉన్నాము. సో ఎలా పంచుకోవాలో అర్థం కావట్లేదు. మనోడు వచ్చేసి ఫ్రైడ్ రైస్ ఇంత ఉన్నాడు కాబట్టి ఒక మోమోస్ తక్కువ ఇద్దాము. మాహికి మూడు, నాకు మూడు, రాహుల్కి రెండు.
సో తినేది అయిపోయింది, తాగేది అయిపోయింది, మార్కెట్ కూడా క్లోజ్ అయిపోయింది. ఇందాక అక్కడ చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసి మన ఎంఎల్పిలో పార్కింగ్ చేశాం కదా కార్ని, మల్టీ లెవెల్ పార్కింగ్ లో అక్కడికి వచ్చామన్నమాట. ఆ పార్కింగ్ లో పైన టెంట్ అయితే ఓపెన్ చేసాము. ఫర్ the first time real గా పడుకోబోతున్నాం. టెంట్ అంటే ఆల్రెడీ ఒకసారి ఓపెన్ చేస్తున్నాము, కానీ టెస్టింగ్ కోసం మాత్రమే. కానీ ఈ రోజు రియల్ గా పడుకోబోతా ఉన్నాము. టైం వచ్చేసి చూడండి, శనివారము జనవరి పద్దెనిమిది రాత్రి పది గంటల పన్నెండు నిమిషాలు అవుతుంది. ఇంకా ఈ వీడియోని ఇప్పుడు ఎడిట్ చేసి రేపు పంతొమ్మిదో తేదీ మీకు పోస్ట్ చేయాలి. చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం వచ్చేసి టెంట్ లో camping చేసాము. ఆల్మోస్ట్ పడుకున్న తర్వాత గుర్తుకొచ్చింది వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేయాలి కదా. సో అందుకే ఇంకా ఎడిట్ చేస్తా ఉన్నాను అనమాట. సో దాదాపు పదిన్నర నుంచి ఇక్కడ కూర్చున్నాం అనమాట వీడియో ఎడిటింగ్ చేయడానికి. మనం పార్కింగ్ లాట్ లో ఉన్నాము. ఒకసారి అక్కడ చూసారంటే పార్కింగ్ లాట్ లో ఎవ్వరు లేరు. ఇందాకనే వాళ్ళు లైట్ కూడా ఆపేశారనమాట. సో మన కార్ వచ్చేసి జస్ట్ కొంచెం ఇక్కడ ఉంది కదా, అక్కడ నుంచి వెనక్కి వెళ్ళామంటే మన కార్ అక్కడ ఉంది. ఎడిట్ ఒక్కసారి పూర్తి చేసిన తర్వాత వెళ్ళేసి పడుకోవాలి. ఇప్పుడు టైం వచ్చేసి మీరు చూసారంటే డేట్ పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు. టైం వచ్చేసి అర్ధరాత్రి పన్నెండు నిమిషాలు అవుతుంది అనమాట. అంటే నా రాత్రి పన్నెండు గంటల పన్నెండు నిమిషాలు అవుతుంది. ఇక్కడ ప్లగ్లు వచ్చేసి ఇక్కడ ఉన్నాయన్నమాట సాకెట్స్. మనం ఇప్పుడు కసోలిలో ఉన్నాం కదా, ఇక్కడ టెంపరేచర్ చూసారంటే ఆరు డిగ్రీలు ఉంది, చలి చంపేస్తుంది. కానీ వీడియో ఖచ్చితంగా పెట్టాలి, పెట్టి తీరాలి అనేసి ఎడిటింగ్ చేస్తా ఉన్నా. ఇక్కడితో ఈ వీడియో ఆపేస్తా ఉన్నాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటా ఉన్నాను. వీడియో చివరి దాకా చూసిన మీ అందరికీ చాలా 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 thanks. మన అఖండ భారత యాత్రలో మనము చాలా రోజులు ఆల్రెడీ కవర్ చేస్తున్నాము. ముందు వీడియోస్ చూడకపోతే ఛానల్కి వెళ్ళేసి అవి కూడా చూడండి, అద్భుతంగా ఉంటాయి. ఒకవేళ మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రిప్షన్ నాకెంతో విలువైంది. అంతే, ఇంకా పడుకునేదే అనమాట. సో ఎలాగుంది అసలు, నాకైతే కొత్తగా అనిపిస్తుంది, చాలా సూపర్గా అనిపిస్తూ ఉంది.